క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేషం యోహాను సువార్త 16వ అధ్యాయం 16వ వచనం నుండి 20వ వచనం వరకు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ వచనాలు మనకి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చింది తన శిష్యులతో ఆయన జీవించి తన జీవాన్ని శిష్యులలో ఉంచడానికి. మనం మత్తయి సువార్త 1వ అధ్యాయం 23వ వచనంలో చూస్తున్నాము. దేవదూత మరియమ్మ గారికి కనిపించి, ఇదిగో నీకు ఒక కుమారుడు పుడతాడు, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టండి అని చెప్తారు. ఇమ్మానుయేలుడు అనగా దేవుడు మనతో ఉంటాడు అని అర్థం. మరి అలాంటి దేవుడు మనతో ఉండకుండా ఈ రోజు సువిశేషంలో యేసు ప్రభు ఏం చెప్తున్నారంటే, కొంతకాలం తర్వాత మీరు నన్ను చూడరు, మరి కొంతకాలం అయిన తర్వాత మీరు నన్ను చూచెదరు అని చెబుతున్నారు. అంటే ఈ మాటలు విన్నప్పుడు ఎవరికైనా ఒక విధమైనటువంటి బాధ కలుగుతూ ఉంటుంది. కానీ మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ఏమిటంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది తండ్రి చిత్తానుసారముగా జీవించడానికి. అంటే ఈ పూర్వవేదంలో యేసు ప్రభు గురించి అనేకమైనటువంటి ప్రవచనాలు ప్రవచింపబడి ఉన్నాయి. మరి అలాంటి ప్రవచనాలన్నీ ఆయనలో నెరవేరాలి అంటే యేసు ప్రభు ఈ మాటలను చెప్పకుండా ఉండలేరు. ఉదాహరణకు మనం చూసినట్లయితే హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనంలో, 2 దినముల తరువాత ఆయన మనకు తిరిగి జీవమును దయచేయును, మూడవ రోజున ఆయన మనలను తిరిగి నిలబెట్టును. ఈ ప్రవచనము యేసు ప్రభువును నెరవేరడానికి యేసు ప్రభు ఈ రోజు సువిశేషంలో మనకు చెబుతూ ఉన్నారు, కొంతకాలం తర్వాత మీరు నన్ను చూడరు, మరి కొంతకాలం అయిన తర్వాత మీరు నన్ను చూస్తారు అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు ఉత్థానమైన తర్వాత 40 రోజులు ఈ రోజు వరకు తన శిష్యులకు అనేక విధాలుగా కనబడి తన జీవనాన్ని శిష్యులలో ఉంచుతూ ఉన్నారు. అటువంటి జీవనాన్ని వారి జీవితంలో కలిగి జీవించడానికి యేసు ప్రభు వారికి అనేక విధాలుగా ఉపకరిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మత్తయి సువార్త 28వ అధ్యాయము 20 వచనంలో యేసు ప్రభు ఒక వాగ్దానాన్ని ఇస్తున్నారు, నేను సర్వదా మీతో ఉంటాను. అంటే భూ దిగంతముల వరకు, లోకాంతము వరకు ఆయన మనతోనే ఉంటాడు, మనతో వాసము చేస్తాడు అని యేసు ప్రభు వాగ్దానాన్ని ఇస్తున్నాడు. మరి మూడు విధాలుగా మనం చూడొచ్చు యేసు ప్రభు ఏ విధంగా మనతో ఉండి మనతో జీవిస్తాడు అని. అంటే మొట్టమొదటిగా ప్రతి దివ్యబలి పూజలో యేసు ప్రభు యొక్క శరీర రక్తాన్ని మనం భుజించడం ద్వారా ఆ క్రీస్తు ప్రభువు మన ఆత్మలోనికి వచ్చి మనతో ఉంటూ ఉన్నాడు. రెండవదిగా క్రీస్తు సంఘము ఎక్కడైతే ఆవిర్భవిస్తుందో, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారో వారి మధ్య నేను ఉంటానని యేసు ప్రభు చెబుతూ ఉన్నారు. మరి మూడవదిగా ఎప్పుడైతే మనము పరిశుద్ధ గ్రంథ వాక్యాన్ని చదువుతామో ఆ వాక్యములో యేసు ప్రభు ఉంటున్నారు. ఎందుకంటే ఆదిలో వాక్కు ఉండెను, వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యే దేవుడై ఉండెను. కాబట్టి మనం చదువుతున్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథ వాక్యము దేవుడే ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి యేసు ప్రభు మన జీవితాలలో ఉండాలి, ఉంటున్నాడు అని మనం ఏ విధంగా ఆయనను అనుభూతి చెందుతూ ఉన్నాము అంటే ఈ మూడు విధాలుగా. ఒకటి, దివ్య బలి పూజ ద్వారా యేసు ప్రభువును మనం లోకునే విధానము ద్వారా ఒక సంఘముగా మనం ఎప్పుడైతే ఐక్యమత్యం కలిగి జీవిస్తామో అప్పుడు, మూడవది పరిశుద్ధ గ్రంథ వాక్యము ద్వారా. కాబట్టి ఈ మూడు విధాలుగా మనము యేసు ప్రభువుని మన జీవితాలలో మనం చూస్తూ ఉన్నాము. మరి ఈ రోజు సువిశేషంలో చివరి వచనం 20వ వచనము, మీరు శోకించి విలపింతురు కానీ లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషముగా మారును అని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ప్రియ సహోదరులారా, ఈ లోకములో ఏది శాశ్వతం కాదు. Nothing is permanent. అందుకనే ఒక ఫిలాసఫర్, హెరాక్లిటస్ అనే ఫిలాసఫర్, తత్వశాస్త్రజ్ఞుడు ఈ విధంగా చెప్తున్నాడు, no one can step into the same water twice అని. అంటే మనం ప్రవహిస్తున్నటువంటి నీటిలో రెండు సార్లు కాలు పెట్టలేము. ఎందుకంటే నీరు అది ప్రవహిస్తూ దాని యొక్క కదలికను కొనసాగిస్తూ ఉంటది. కాబట్టి ఏ ఒక్క వ్యక్తి రెండు సార్లు ఒకే నీటి కదలికలో కాలు పెట్టలేడు. అంటే ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, దేవుడు తప్ప. అందుకనే ఎమ్మావుస్, లూకా సువార్త 24వ అధ్యాయము, ఎమ్మావుస్ ప్రయాణం చేస్తున్నటువంటి ఆ శిష్యులకు యేసుప్రభు కనిపించి వారితో మాట్లాడినప్పుడు బాధతో ఉన్నటువంటి వారు చివరికి యేసు ప్రభువుని అనుభూతి చెందినప్పుడు వారి హృదయాలను, వారి జీవితాలను వెలుగు నింపి తద్వారా ఆనందిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజు సువిశేషం నేటి దుఃఖము రేపటి సుఖము అని యేసుప్రభు ఏ విధంగా చెప్తున్నారో, మన జీవితాలలో అనేక విధాలుగా బాధలు, కష్టాలు, ఇబ్బందులు అనేవి మనం జీవితాలలో ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే యేసు ప్రభువుని మనం అనుభూతి చెందుతామో, ఎప్పుడైతే యేసు ప్రభువుని మనం కలిగి జీవించగలుగుతామో, అప్పుడు ఆ దుఃఖము సంతోషముగా మారుతుంది. ఆ బాధామయ స్థితిలో ఉన్నటువంటి మనము యేసు ప్రభు యొక్క జీవాన్ని పుంజుకొని తనలో జీవాన్ని కలిగి జీవిస్తూ ఉంటాం. అందుకని యేసు ప్రభు యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో చెప్తున్నారు, నేను జీవాన్ని ఇచ్చుటకు దానిని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చి ఉన్నాను. కాబట్టి ఆయన జీవాన్ని సమృద్ధిగా మనం జీవించుకుని ఉండాలంటే ఆయనలో మనం జీవించాలి. ఎప్పుడైతే ఆయనలో మనం జీవించగలుగుతామో మన జీవితాలలో బాధ కాకుండా సంతోషం ఉంటుంది, ఇబ్బందులు కాకుండా ఆనందం ఉంటుంది. కాబట్టి ఈ నమ్మకముతో, ఈ యొక్క విశ్వాసంతో మనం ఎప్పుడైతే జీవిస్తామో యేసు ప్రభువులో నిండైన విశ్వాసము కలిగి మన జీవితాలలో మనము సంతోషము చేకూర్చగలుగుతూ ఉంటాం. దయగల సర్వేశ్వర, కృపగల ప్రభువ, నీ అనంతమైన ప్రేమలో ఈ మానవ జన్మనిచ్చి నిన్ను తెలుసుకుని ప్రేమించి సేవించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వందనాలు ప్రభువ. ఇమ్మానుయేలుడై మాతో ఉండడానికి ఈ లోకానికి వచ్చినటువంటి నీవు, నీలో మేము ఎంతవరకు జీవించగలుగుతున్నాము అని ఒకసారి ప్రశ్నించుకుంటూ ఉన్నాం. నేను మీతో సర్వదా ఉందును అని వాగ్దానం చేసి ఉన్నావు ప్రభువ. మరి ఆ వాగ్దానము మా జీవితాలలో నెరవేరినట్లు మమ్మలను దీవించండి ప్రభువ. మరి ఈనాటి దుఃఖము రేపటి సుఖము అని మాకు సెలవిచ్చి ఉన్నావు. మరి మా జీవితాలలో ఇబ్బందులు, బాధలు, కష్టాలు ఎదురైనప్పుడు కూడా మీలో విశ్వాసము మేము కోల్పోకుండా జీవించే శక్తిని మాకు దయచేయండి ప్రభువ. నీవే మా నిజమైన దేవుడు అని మేము గుర్తిస్తూ మేము చదువుకున్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథ వాక్యము ద్వారా నిన్ను మా జీవితాలలో నూరంతలుగా అనుభూతి చెంది తద్వారా నీలో జీవం పోసుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి. యేసు ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మరి ఈ లోకములో ఏది శాశ్వతము కాదు, నీవు మాత్రమే మాకు శాశ్వతము అని మేము గుర్తించి మా జీవితాలను దానికి అనుగుణంగా జీవించడానికి కావలసినటువంటి శక్తిని దయచేయమని ఈ ప్రార్థన మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.